హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతారాంని. నేను మీకు మొన్న గోదావరి తన ప్రయాణం ఎంతవరకు వెళ్ళింది, ఎలా బంగాళాఖాతంలో కలుసుకుంది అని ఒక వీడియోని నేను రూపొందించి మీకు అందించాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ గోదావరి తీర ప్రాంతమైనటువంటి, అంటే ఇది పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ప్రాంతం. అయితే ఈ గోదావరి తీర ప్రాంతంలో ఉండేటువంటి మరిన్ని అందాలని మీ కళ్ళ ముందుంచబోతున్నాను. ఈరోజు చూడండి ఫ్రెండ్స్, మీకు అక్కడ ఒక పెద్ద విగ్రహం కనపడుతోంది. ఈ కిందేమో గిన్నె ఆకారంలో ఒక గిన్నె ఆకారంలో కట్టి పైనంత గుండ్రంగా చక్కగా అందంగా ఆకారాన్ని నిర్మించి పైన ఒక చక్కటి విగ్రహాన్ని రూపొందించారు. ఇది ఎవరిదో విగ్రహం కాదు ఫ్రెండ్స్, ఇది సత్యరాజు లక్ష్మీనారాయణ గారిది, అంటే బాపు గారిది. బాపు గారు అంటే మీకు ఇప్పటికే గుర్తు వచ్చి ఉంటుంది, ప్రముఖ చిత్రకారుడు, అలాగే అనేక ప్రముఖమైనటువంటి అద్భుతమైన సినిమాలను రూపొందించినటువంటి చిత్రకారుడైనటువంటి బాపు గారి యొక్క విగ్రహం ఫ్రెండ్స్ ఇది. అయితే ఈ బాపు గారు పుట్టింది పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం. ఈ గోదావరి ఈ యొక్క ఎక్కడైతే ఇక్కడ ప్రవహిస్తుందో ఇదే ఈ ఊర్లోనే పుట్టారు ఫ్రెండ్స్. అందుకనే ఈ యొక్క బాపు గారి విగ్రహాన్ని ఇక్కడ 2014లో ఇక్కడ విగ్రహావిష్కరణ చేశారు ఫ్రెండ్స్. వాళ్ళ కుమారులు ఇద్దరు వచ్చి విగ్రహావిష్కరణ చేశారు. ఈ యొక్క విగ్రహాన్ని నేను మీకు పూర్తిగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మీకు మెట్లు కూడా కనపడుతున్నాయి కదా, ఈ మెట్లు కనపడుతున్నాయి. అలాగే ఇక్కడ ఈ బాపు గారి విగ్రహం కింద కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఇదంతా కూడా ఎలా ఉంది కదా. మీకు వర్షాకాలం వచ్చిందంటే మొత్తం నిండిపోతుంది ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు ఇక్కడ ఒక కింద పసుపు రంగులో ఉంది కదా ఫ్రెండ్స్ ఈ గోడ అదంతా, అంటే ఈ బాపు గారి విగ్రహం కింద అంతా కూడా ఉంది కదా, అదంతా సగం వరకు మునిగిపోతుంది. ఇక్కడ మెట్లన్నీ కూడా దాదాపు 5 మెట్లు 6 మెట్ల దాకా మునిగిపోతాయి. మరి మీరు పైన ఒక చూడండి ఫ్రెండ్స్, ఒక అద్భుతమైన భవనం కనపడుతుంది. అంటే ఇది ఇక్కడ ఒక కాటేజీ కింద కట్టారు ఫ్రెండ్స్. అంటే ఎందుకంటే ఇక్కడ గోదావరి తీర అందాలను ఎవరైతే వీక్షించడానికి వస్తారో వాళ్ళు విడిది చేయడానికి వీలుగా అనేక మంది వాళ్ళు ఉండడానికి వీలుగా కాటేజీని ఇక్కడ కట్టడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు వరదలు వచ్చినప్పుడు ఇక్కడ 4-5 మెట్లే కాకుండా ఇంకా 8 మెట్లు దాకా కూడా మునిగిపోతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీకు బాపు విగ్రహం దగ్గరికి నేను మీకు తీసుకెళ్తున్నాను. అలాగే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఒకసారి ఆయన జన్మించింది పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఫ్రెండ్స్. ఆయన ఈ బాపు గారి స్నేహితుడు రమణ, బాపు గారి స్నేహితుడు రమణ. ఈ రమణ బాపులు ఇద్దరూ కూడా ప్రాణ స్నేహితులు. అంటే నిజంగా స్నేహితులు అనేవాళ్ళు ఎలా ఉండాలో వాటికి నిదర్శనమే బాపు రమణులు. చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా కట్టారు ఇక్కడ ఈ ప్రదేశం అంతా కూడా. ఇక్కడ సాయంత్రం వచ్చేసరికి పిల్లలు, తర్వాత అనేక మంది వచ్చి ఇక్కడ ఏం చేస్తూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. అనేక మంది అంటే కుటుంబాలతో వచ్చి చక్కగా వాటి ఉల్లాసంగా గడుపుతూ ఉంటారు. సరే, మనం బాపు విగ్రహాన్ని గురించి దగ్గరికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఇక్కడ ఆయన గురించి ఒకసారి అక్షర నీరాజనం ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. పుట్టింది నరసాపురం, ఎదిగింది ఎవరెస్ట్ అంతా, విస్తరించింది ప్రపంచమంతా, గోదావరి తెలుగు సంస్కృతికి తన కుంచెతో పెన్సిల్తో భాష్యం చెప్పిన గీతాచార్యుడు. బాపు రమణల స్నేహానికి నిర్వచనం, ఆ జంటకు అభినందన నీరాజనం అని చెప్పి ఇక్కడ ఒక శిలాఫలకం మీద అక్షరాల నీరాజనం పలికారు ఫ్రెండ్స్. ఇది బాపు గారి గురించి. అలాగే బాపు విగ్రహావిష్కరణ మీకు 2014లో జరిగింది అని చెప్పాను కదా ఫ్రెండ్స్. 15/12/2014లో జరిగింది. అయితే ఈ విగ్రహావిష్కరణ చేసింది బాపు గారి కుమారులు శ్రీ సత్యరాజు వేణుగోపాల్, శ్రీ సత్యరాజు వెంకటరమణ. మీకు ఇప్పుడు బాపు విగ్రహాన్ని నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. చక్కగా ఎంతో అద్భుతమైనటువంటి విగ్రహాన్ని మీకు ఇక్కడ చూపించారు ఫ్రెండ్స్. ఇక్కడ ఆవిష్కరించడం అనేది జరిగింది ఈయన బాపు గారు. తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఆయన చేతిలో కూడా కొంచెం ఉంది. అలాగే ఆయన ఇంకొక చేతిలో కూడా ఆయన ఏవైతే ఒక పుస్తకం లాంటిది కూడా ఇక్కడ విగ్రహంలో ఉండే విధంగా చేశారు. కళ్ళజోడు, ఆయన ముఖం కూడా అద్భుతంగా, అంటే ఎలా ఆయన బాపు గారి యొక్క ముఖ కవళికలు, అంటే బాపు గారి యొక్క ఆయనలో ఉండేటువంటి గాంభీర్యం, ఆయనలో ఉండేటువంటి ఎలా ఆయన ఎలా ఉంటారో అలా చక్కగా ఈ శిల్పాన్ని రూపొందించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. మీరు చూడండి చక్కగా బాపు గారు. తర్వాత ఈయన పేరు శ్రీ సత్యరాజు లక్ష్మీనారాయణ. ఈయనకి పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఈయన పుట్టింది 15/12/1933. తర్వాత మరణించింది 31/8/2014. తర్వాత అయితే ఇక్కడ మీకు ఈ బాపు విగ్రహం చుట్టూ కూడా ఇలాగ ఒక ఇక్కడ మంచిగా ఇక్కడ ఇలా ఇలా కట్టారు ఫ్రెండ్స్. ఇదంతా కూడా అద్భుతంగా, అంటే చుట్టూ తిరుగుతూ కూడా బాపు గారి విగ్రహాన్ని మనం పరీక్షించవచ్చు అనమాట. నేను వెనక వైపుకి వచ్చేసాను. చూడండి బాపు గారి విగ్రహం ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ బాపు గారి విగ్రహం ఎలా ఉందో మీరు చూడండి ఒకసారి. అలాగే మీకు ఇక్కడ బాపు గారి గురించి రాశారు. కొంటె బొమ్మల బాపు, కొన్ని తరముల సేపు, గుండె నూయల లోపు. అలాగే ఇక్కడ మీకు ఇంకోటి కూడా రాశారు ఫ్రెండ్స్, తెలుగు వెండి తెర వెలుగుకు సాక్షి. అంటే ఈ యొక్క చలనచిత్ర పరిశ్రమ అద్భుతంగా వెలగడానికి కూడా సాక్షిభూతుడు ఈయనే. చిత్రసీమ ముంగిట తీర్చిన ముత్యాల ముగ్గు, ఈయన ముత్యాల ముగ్గు అనే సినిమాని రూపొందించారు. సీతా కళ్యాణం, పెళ్లి పుస్తకం, మిస్టర్ పెళ్ళాం, శ్రీరామరాజ్యం ఇలాంటి అనేకమైన సినిమాల్ని సృష్టించాడు. చలన నిశ్చలన చిత్ర రాజాదిరాజు ఈ బుద్ధిమంతుడు, వెలిగించిన గోరంత దీపం, గోదావరి నదీ తీరాన వెలిసిన కళా వంశవృక్షం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బాపు గారి గురించి శిలాఫలకం మీద ఒక చక్కని కవితతోటి ఆయనకి నీరాజనాన్ని ఇచ్చారు ఫ్రెండ్స్.
మనం ఈ విధంగా వెనక వైపుకి కూడా వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ తర్వాత ఇలాగే మనం ఏం చేస్తూ ఉంటే ఇటు చుట్టుపక్కల ప్రాంతం కూడా చూడండి ఒకసారి. అలా మనం ముందుకి ముందుకి వెళ్తుంటే కనుక ఈ మళ్ళీ ఈ యొక్క చప్టా లాంటి ప్రదేశం అనేది వస్తుంది. ఇక్కడ చాలామంది కూడా, అనేక మంది కూడా ఏం చేస్తూ ఉంటారంటే ఆడుకుంటూ ఉంటారు. సాయంత్రం అవగానే ఉల్లాసం కోసం, వినోదం కోసం చక్కగా ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి మన గోదావరి మాత చూడండి ప్రవహిస్తూ ఉంది. ఇక్కడ గోదావరి మాత ప్రవహిస్తూ ఉంది ఫ్రెండ్స్. గోదావరి మాత అలా ప్రవహిస్తుంది చూడండి ఫ్రెండ్స్, మీకు నేను చూపిస్తున్నాను. ఒక చూడండి, నిన్న మీకు ఒక వీడియోలో గోదావరి అంతర్వేదిలో కలిసిపోవడాన్ని, ఎక్కడ ఎక్కడ మొదలు ప్రయాణమైంది, ఎక్కడ ప్రయాణం మొదలైంది, ఇవన్నీ విషయాలు కూడా నేను చెప్పాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియోలో మన నరసాపురంలో పుట్టినటువంటి బాపు గారి గురించి నేను మీకు తెలియజేశాను. ఈ బాపు రమణుల యొక్క నిజంగా వ్యక్తులు ఎలా ఉండాలి అంటే కనుక వారు చనిపోయినా కూడా చిరస్మరణీయులే మన మనసులో మెలగాలి ఫ్రెండ్స్. కాబట్టి ఈ బాపు గారు నిజంగా చిరస్మరణీయుడు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా అద్భుతమైనటువంటి వీడియోల్ని నేను ఈ గోదావరి తీర అందాల్ని నేను చూపిస్తాను friends. Thank you friends, bye.